వనపర్తి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న వనపర్తి ఎమ్మెల్యే శ్రీ తూడి మేఘా రెడ్డి. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్స్, మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అహంకార పాలన, అవినీతి పాలన, వాళ్ళు అక్కడ కొన్ని స్కీములు ముందర పెట్టుకొని ఓన్లీ అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ చేసేసి అప్పుడున్న ప్రతిపక్షాన్ని కానీ అప్పుడున్న పరిస్థితులను కానీ అప్పుడున్న ప్రజలంతా మోసం చేసుకుంటా అరవై ఏడు వేల కోట్ల అప్పులతో రెండు వేల పద్నాలుగు నాడు కేసీఆర్ గారికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పచెప్తే మళ్ళీ డిసెంబర్ సెవెంత్ అంటే రేపు టూ థౌజండ్ ట్వంటీ త్రీ రోజు వాళ్ళు ఏడు లక్షల ఇరవై వేల కోట్లతోన కార్పొరేషన్ లోన్లు అన్ని కలిపితే దాదాపు ఎనిమిది లక్షల కోట్లు అప్పులతోన అప్పుల కుప్పతోన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ రాజ్యానికి అప్పచెప్పిన రోజులు రేపు. దానిలో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అప్పుడున్న తెల ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, వనపర్తి ప్రజలతో సహా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ దాదాపు తొంభై రెండు లక్షల ఓట్లేసి చేయి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మమ్మల్ని అందరినీ గెలిపించి మేమందరం అరవై ఐదు మంది పోయి సిఎల్పి మీటింగ్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు రేపు. సో ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ ఉత్సవాలు చేసుకోవడానికి నిజంగా కూడా ప్రభుత్వానికి ఏం ఉద్దేశం లేకుండే, కానీ గెలిచిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ మూడు నెలలేమో మేము గవర్నమెంట్ వడగొడుతున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లు ఉన్నారు అని అట్లా ఒక ప్రచారం చేశారు. దాని తర్వాత మీరు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఒకటి మాట్లాడుకుందాం. వనపర్తిలో హరీష్ రావు గారు వచ్చి ఒక మీటింగ్ పెట్టున్నారు రైతు ధర్నా పేరు మీద. అప్పటికి వరిచేలు వరిచేనులే కట్ చేయలే, వరి కోయకుండానే మీరు కళాలు తెరవలేదు, మీరు బోనస్ వేయట్లేదు, ఇట్లా ప్రతి దాని మీద వాళ్ళు నెగిటివ్ రెవెన్యూ రేషన్ కార్డు ఇవ్వట్లేదు అంటారు. రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చారు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో. సో ఆ రేషన్ కార్డ్స్ మీద సబ్ కమిటీ వేసి ఉన్నాం, అది ఇవ్వాలని. రైతు భరోసా వేయలేదంటారు. రైతు భరోసా కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, చెరువులకు, గ్రామ కంటాలకు మీరు ఇచ్చినారు. అట్లా కాదు, ఓన్లీ రైతులకే ఎక్కువ ఇవ్వాలి. సో ఆ పదివేలు సరిపోవు కాబట్టి మేము పదిహేను వేలు వేస్తామని రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన గ్యారంటీలు అది కూడా ఒక భాగం ఉంది. దాని మీద కూడా ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కూడా వేయాలని, ఆ కమిటీకి సంబంధించిన ప్రతి జిల్లాల ఉమ్మడి పది జిల్లాల జరిగిన రైతుల అభిప్రాయ సేకరణ వనపర్తిలోనే జరిగింది అది కూడా. సో దాని మీద ఇప్పుడు తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది, అది కూడా క్లారిటీ తీసుకుంటాం. రేషన్ కార్డు కూడా అక్కడే అప్పుడే తీసుకుంటాం. ఆ దరిద్రం ధరణి అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిన మాయదారి ధరణి ఊర్లలో పంచాయతీ పెట్టి రాత్రి పూట ఓపెన్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన పొలాలు మార్చుకొని వాళ్ళకి కావాల్సిన చేసుకునే ఆ ధరణి పాస్వర్డ్ అప్పుడున్న సిస్టమ్ను కూడా మార్చి దాని దాని ప్లేస్లో భూమాత పోర్టల్ అని కూడా ఇంకొక కొన్ని ఆర్ఓఆర్ సిస్టమ్ను ఇంకా మిగతా సిస్టమ్ను మాడిఫై చేసి సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చినది. అది కూడా రేపు నైన్త్న జరిగే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి దాని మీద మాడిఫికేషన్ చేసి ఇంతకు ముందు జరిగిన అవకతవకలన్నీ అవి తీసేసి కొత్తగా రైతులకు కానీ ఎక్కడ పొలం ఉన్న ఓనర్స్కి ఎక్కడ ఇబ్బంది కాకుండా చేయాలనేది అదొకటి చేస్తున్నాం. సో ఇట్లా వాళ్ళు ప్రతి దాని మీద అబద్ధాలు చెప్పుకుంటా బస్సు కొనలే, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వలే, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు వాడుకొని వాళ్ళని మోసం చేసారు. కాబట్టి ఇప్పుడున్న టీమే అదే టీము, అదే డ్రైవర్లు, అదే కండక్టర్లు, అదే డిఎంలు, అదే మెకానికల్ స్టాఫ్, వాళ్ళు కష్టపడ్డారు. దానికి దానిలో అంత ప్రాఫిట్ రావడానికి వాళ్ళ కష్టంతో పాటు ఓన్లీ వనపర్తి డిపోకు వనపర్తి జిల్లాలో మన మహిళలు తిరిగిన దానికి యాభై ఆరు వేల కోట్లు మనం తెలంగాణ ప్రభుత్వం నుంచి వనపర్తి డిపోకు డబ్బులు వచ్చింది. యాభై ఆరు కోట్లు, సారీ యాభై ఆరు కోట్లు. సో అట్లా ఒక్కొక్క దాని మీద దాని రెండు వందలకే ఆ ఫ్రీ, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్ బిల్ ఇస్తున్నాం. దాంతోపాటు ఈ